జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడుల్లో మరణించిన వారి ఆత్మ శాంతించాలని పెద్దపల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు నివాళులర్పించారు. పర్యాటకులపై కాల్పులు జరిపి హత్య చేసినటువంటి ఉగ్రవాదుల్ని శిక్షించాలని నాయకులు తెలిపారు. ఉగ్రవాదులకు తోడ్పాటు అందిస్తున్న ఉగ్రవాద సంస్థలను అణచివేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. ఇలాంటి ఉగ్రవాద చర్యలకు దీటుగా సమాధానం చెప్పాలని వారు భారత ప్రభుత్వాన్ని కోరారు.
ఈ ఉగ్రవాదానికి తోడ్పాటును అందిస్తున్నటువంటి శక్తులను కూడా కఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. శాంతియుతంగా ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతంలో మళ్లీ ఉగ్రవాద చర్యలతోటి అలజడి సృష్టించి అశాంతికి కారణమవుతున్నటువంటి శక్తులను, దాని వెనుకున్నటువంటి సూత్రధారులను కూడా పట్టుకోవాలని, భారత ప్రభుత్వం ఇట్లాంటి ఉగ్రవాద చర్యలకు ఖచ్చితంగా ప్రతిఘటన ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు భారత పౌరులైనటువంటి సుమారు 28 మంది మీద కాల్పులు జరిపి అత్యంత పాశవికంగా హత్య చేసినటువంటి ఉగ్రవాదుల్ని మొత్తం మానవ సమాజం వాళ్ళని చిత్కరించాలి. అట్లాంటి మనుషులు, అట్లాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు, శక్తులు మానవ సమాజంలో వాళ్లకు అవకాశం లేదని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.